నమస్కారం, SN Telugu news టీవీకి స్వాగతం. నా పేరు హిమన్షి. ఇక వార్తలోకి వెళ్లితే, పెద్దపల్లి జిల్లాలో లారీని తప్పించబోయి బస్సు అదుపుతప్పి ముళ్ల పోదల్లోకి దూసుకుపోయి పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. సుల్తానాబాద్ మండలం దుబ్బపల్లి వద్ద ముందు వెళ్తున్న లారీని తప్పించబోయి మంథని డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు చెట్ల పొదల్లోకి దూసుకుపోయింది. కరీంనగర్ నుంచి మంథనికి వెళ్తున్న ఆర్టీసీ బస్సు దుబ్బపల్లి వద్దకు రాగానే ముందు వెళ్తున్న లారీ అకస్మాత్తుగా బ్రేక్ వేయడంతో బస్సు వేగంగా చెట్ల పొదల్లోకి తీసుకుపోయింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న 40 మంది ప్రయాణికులు స్వల్ప గాయాల పాలయ్యారు. ఈ ప్రమాదాన్ని గుర్తించిన స్థానికులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రయాణికులందరినీ ప్రైవేటు వాహనాల్లో కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో డ్రైవర్తో పాటు కండక్టర్ కూడా స్వల్ప గాయాలతో బయటపడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.